కార్పెంటర్స్ కు ప్రభుత్వం ఉపాధి కల్పించాలని విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులు విజ్ఞప్తి చేశారు. కార్పెంటర్స్ డే సందర్భంగా Tuni పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలను అందజేశారు.
కార్పెంటర్స్ డే సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులు Tuniలో భారీ ర్యాలీ నిర్వహించారు. బాడవతోట రోడ్డు నుంచి ర్యాలీ ప్రారంభించి వీరంతా గొల్లప్పారావు సెంటర్కి చేరుకున్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ చేతి వృత్తులపై ఆధారపడి జీవనం సాగిస్తున్న కార్పెంటర్స్ రోజురోజుకు ఉపాధి కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెడీమేడ్ యూపీవీసీ ఐరన్ డోర్లు, గుమ్మాలు వంటి పరికరాలను పెద్ద పెద్ద సంస్థలు తయారు చేస్తుండటంతో కార్పెంటర్స్ కు ఉపాధి తగ్గిపోయిందని తెలిపారు. పూర్వం అన్ని రంగాల్లో కార్పెంటర్స్ యొక్క ప్రాధాన్యత ఉండేదని, రాను రాను అది పూర్తిగా తగ్గిపోయే ప్రమాదం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. కార్పెంటర్స్ డే సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే వేడుకలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని వివరించారు.
ఈ రోజు మార్చి 27 తారీఖు మా కార్పెంటర్స్ వర్కర్స్ అందరికీ కూడా ఒక పండుగ రోజుగా మేము అందరూ కూడా భావిస్తున్నాము. ఈ రోజు మొత్తం Tuni టౌన్ అంతా కూడా ర్యాలీగా తిరిగి మొత్తం మన టౌన్ అంతా కూడా కవర్ చేసి మా కమిటీ హాల్ నుంచి తిరిగి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మేము కార్పెంటర్లు అందరం కూడా ఎప్పటి నుంచో కూడా మేము ఈ కార్పెంటర్ యొక్క ఈ వృత్తిలోని అనుసంధానమై అందరూ కూడా ఎంతో కష్టపడి జీవనాన్ని సాగిస్తున్నాము. ఒక రైతు ఎలా కష్టపడాలంటే ఆ రైతు కూడా ఒక నాగలి చేయాలంటే మా యొక్క వడ్రింగ్ పనివాడే చేసిస్తేనే కానీ ఇవాళ రైతు కూడా ఒక పొలం దున్నాలన్నా సరే రైతుకి ఎంతో నాగలి అవసరం. ఇవాళ మన జనాలందరూ కూడా 4 పూట్ల తిండి తింటున్నాం అంటే దానికి రైతు ఎంత ముఖ్యమో రైతుకి చేసి ఇచ్చిన నాగలి కూడా అంతే ముఖ్యం అన్న విషయం మన ప్రభుత్వం అయితేనా ప్రజలైతేనా అందరూ కూడా గమనించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లోని కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల మా చేతి వృత్తి పని వాళ్ళందరికీ కూడా జీవనోపాధి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఈ కర్రకు బదులు గ్రానైట్ గుమ్మాలని, పీవీసీ గుమ్మాలని, అల్యూమినియం అని రెడీమేడ్ ఫర్నిచర్ ఎంతో కూడా మాకు సమాజంలోకి వచ్చింది. ఈ పరిపాట్లు లేక మొత్తం ప్రజానీకంలో ఉన్న కార్పెంటర్లు అందరం కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మా యొక్క కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం కూడా వేరే ఉపాధి, ఇప్పుడు మన రైతు వారికి ఉపాధి హామీ పథకం కింద సంవత్సరంలో నెల 2 నెలలు ఎలా ఉపాధి హామీ కల్పిస్తుందో మా యొక్క వర్కర్లు కూడా కార్పెంటర్లకి గవర్నమెంట్ ఏదో ఒక ఉపాధి ఇంకో వేరే రూపంలో కల్పిస్తే మాకు కూడా కుటుంబాన్ని మేము పోషించుకుంటాము. దీనివల్ల మీ గవర్నమెంట్ కూడా మాకు ఎంతో సహకరిస్తుందని మా అన్ని సంఘాల తరపున కూడా మేము కోరుకుంటున్నాము. ఇది ఒక మా తునా కాదు, రాష్ట్రం మొత్తం మీద కార్పెంటర్స్ వర్కర్స్ స్టేట్ యూనియన్ అని కూడా ఒక యూనియన్ ఉన్నది. H19195 Amaravati అని యూనియన్ ఉన్నది. మా యొక్క అధ్యక్షులు కూడా తాటికొండ రంగబాబు గారు. ఈ యొక్క కార్పెంటర్స్ యూనియన్ స్థాపించింది కూడా కన్నా ప్రసాద్ గారు అని మన వైజాగ్ లో ఉన్నారు. ఏంటంటే మా అందరికీ కూడా మా కష్టాలని వాళ్ళు వాళ్ళ కష్టంగా భావించి మా సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ తెలియపరుస్తున్నారు. గవర్నమెంట్ కూడా స్పందించి మా యొక్క పనులందరికీ కూడా ఉపాధి కల్పిస్తుందని కోరుకుంటూ పేరు పేరున కూడా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
27/3/2025 ప్రతి సంవత్సరము జరిగే ఈ కార్పెంటర్ డే కూడా మన కార్పెంటర్ సభ్యులందరూ కూడా వచ్చి ఎంతో ఘనంగా ర్యాలీగా నడుచుకుంటూ ఈ కార్పెంటర్ ని శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తాము. అలాగే మన కార్పెంటర్ సభ్యులందరికీ కూడా ఈ పనులు కల్పించాలని గవర్నమెంట్ ని కోరుకుంటున్నాను, మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాం.
ఈ రోజు మార్చి 27 తారీఖు మా కార్పెంటర్స్ వర్కర్స్ అందరికీ కూడా ఒక పండుగ రోజుగా మేము అందరూ కూడా భావిస్తున్నాము. ఈ రోజు మొత్తం Tuni టౌన్ అంతా కూడా ర్యాలీగా తిరిగి మొత్తం మన టౌన్ అంతా కూడా కవర్ చేసి మా కమిటీ హాల్ నుంచి తిరిగి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మేము కార్పెంటర్లు అందరం కూడా ఎప్పటి నుంచో కూడా మేము ఈ కార్పెంటర్ యొక్క ఈ వృత్తిలోని అనుసంధానమై అందరూ కూడా ఎంతో కష్టపడి జీవనాన్ని సాగిస్తున్నాము. ఒక రైతు ఎలా కష్టపడాలంటే ఆ రైతు కూడా ఒక నాగలి చేయాలంటే మా యొక్క వడ్రింగ్ పనివాడే చేసిస్తేనే కానీ ఇవాళ రైతు కూడా ఒక పొలం దున్నాలన్నా సరే రైతుకి ఎంతో నాగలి అవసరం. ఇవాళ మన జనాలందరూ కూడా 4 పూట్ల తిండి తింటున్నాం అంటే దానికి రైతు ఎంత ముఖ్యమో రైతుకి చేసి ఇచ్చిన నాగలి కూడా అంతే ముఖ్యం అన్న విషయం మన ప్రభుత్వం అయితేనా ప్రజలైతేనా అందరూ కూడా గమనించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లోని కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల మా చేతి వృత్తి పని వాళ్ళందరికీ కూడా జీవనోపాధులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఈ కర్రకు బదులు గ్రానైట్ గుమ్మాలని, పీవీసీ గుమ్మాలని, అల్యూమినియం అని రెడీమేడ్ ఫర్నిచర్ ఎంతో కూడా మాకు సమాజంలోకి వచ్చింది. ఈ పరిపాట్లు లేక మొత్తం ప్రజానీకంలో ఉన్న కార్పెంటర్లు అందరం కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మా యొక్క కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం కూడా వేరే ఉపాధి, ఇప్పుడు మన రైతు వారికి ఉపాధి హామీ పథకం కింద సంవత్సరంలో నెల 2 నెలలు ఎలా ఉపాధి హామీ కల్పిస్తుందో మా యొక్క వర్కర్లు కూడా కార్పెంటర్లకి గవర్నమెంట్ ఏదో ఒక ఉపాధి ఇంకో వేరే రూపంలో కల్పిస్తే మాకు కూడా కుటుంబాన్ని మేము పోషించుకుంటాము. దీనివల్ల మీ గవర్నమెంట్ కూడా మాకు ఎంతో సహకరిస్తుందని మా అన్ని సంఘాల తరపున కూడా మేము కోరుకుంటున్నాము. ఇది ఒక మా తునా కాదు, రాష్ట్రం మొత్తం మీద కార్పెంటర్స్ వర్కర్స్ స్టేట్ యూనియన్ అని కూడా ఒక యూనియన్ ఉన్నది. H19195 Amaravati అని యూనియన్ ఉన్నది. మా యొక్క అధ్యక్షులు కూడా తాటికొండ రంగబాబు గారు. ఈ యొక్క కార్పెంటర్స్ యూనియన్ స్థాపించింది కూడా కన్నా ప్రసాద్ గారు అని మన వైజాగ్ లో ఉన్నారు. ఏంటంటే మా అందరికీ కూడా మా కష్టాలని వాళ్ళు వాళ్ళ కష్టంగా భావించి మా సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ తెలియపరుస్తున్నారు. గవర్నమెంట్ కూడా స్పందించి మా యొక్క పనులందరికీ కూడా ఉపాధి కల్పిస్తుందని కోరుకుంటూ పేరు పేరున కూడా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.